సైన్సు బైబిలును దేవుని గ్రంథంగా పరిగణిస్తుందని మీకు తెలుసా? పూర్వకాలంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను లెక్కించగలమని మన పెద్దలు భావిస్తూ ఉండేవారు. ఈజిప్టులో పుట్టిన టోలమీ అనే ఆయన క్రీస్తు శకము 150లో ఆ నక్షత్రాల సంఖ్యను 1025గా సూచించాడు. అది కాదు అని 1575లో టికోబ్రాక్ అనే ఆయన నక్షత్రాల సంఖ్యను 777గా సూచించాడు. అది కూడా కాదని క్రీస్తు శకం 1600 సంవత్సరంలో కెప్లర్ అనే ఆయన 1005గా నక్షత్రాల సంఖ్యను సూచించాడు. కానీ బైబిల్ 1400 సంవత్సరాల క్రితమే నక్షత్రాలు అసంఖ్యాకాలని, అంటే వాటిని లెక్కించలేమని, అదే క్రీస్తు పూర్వము 600లో ఇర్మియా అనే ప్రవక్త కూడా మాట్లాడుతూ ఆకాశ నక్షత్రాలను లెక్కింప శక్యము కానట్టును, సముద్రపు ఇసుక రేణువులు నించుట అసాధ్యమైనట్టును అని మాట్లాడుతుంటాడు. అంటే సముద్రంలో ఉన్న ఇసుక రేణువులను ఎలాగోనో లెక్కించలేమో అలాగే ఆకాశంలో ఉన్న నక్షత్రాలను కూడా లెక్కించలేమని బైబిల్ చెప్తూ ఉంటే దానిని పట్టించుకున్న వారే లేరు. అంత మాత్రమే కాకుండా టోలమీ, టికోబ్రాక్, కెప్లర్ అనే వ్యక్తులు చెప్పినవి సత్యమని దాదాపుగా 1400 సంవత్సరాల వరకు అప్పటి కాల ప్రపంచం నమ్ముతూనే వచ్చింది. అయితే 1608లో టెలిస్కోప్ ఇన్వెంట్ చేయబడిన తరువాత నక్షత్రాలు కోట్ల కొలదిగా ఉన్నాయని, నక్షత్ర రాసులే ఉన్నాయని, అంటే నక్షత్రాలను గూర్చి బైబిల్ చెప్పింది 100కి 100 పాళ్ళు సత్యమని చెప్పి బైబిల్ను గౌరవించింది సైన్స్.